ప్రేమ ఆవిర్భవించలేదు. ప్రేమలోంచే సమస్త సృష్టి ఉద్భవించింది. ప్రేమ అనేది రెండు అక్షరాల చిన్నమాటే, కాని అందులో గొప్ప ఐక్యతా భావన, అనంత శక్తి దాగున్నాయి. ప్రేమకు కొలతలు లేవు, తరతమ భేదాలు లేవు. అయితే ప్రేమ అనగానే మనకు వెంటనే స్ఫురణకు వచ్చేది యువతీ యువకుల మధ్య ఉండే ప్రేమ. కేవలం యువతీ యువకులదే కాదు, ఇరుగు పొరుగు వారిది, తల్లిదండ్రులది, పిల్లలది, స్నేహితుల మధ్యన ఉండేది కూడా ప్రేమే. ఈ సూత్రాన్ని అవగతం చేసుకుని ప్రేమలోని మాధుర్యాన్ని అందించే శక్తిని తేటతెల్లం చేసిన మహత్తర గ్రంథం ప్రేమ కానుక. ప్రముఖ అమరత్వ గురువు అయినటువంటి రామ్తా గారు ప్రవచించిన that elixir called love అనే ఆంగ్ల గ్రంథం అనువాదం ఈ ప్రేమ కానుక. ప్రేమ ఎప్పుడూ పరిపూర్ణంగానే ఉంటుంది, లేకపోతే అది ప్రేమ కాదు. ప్రేమ దివ్య భావన, అది దైవస్వరూపం. ప్రేమతత్వమే ధ్యానయోగం అని వివరించే ఈ మహత్తర గ్రంథం ఆద్యంతం ఆసక్తికరంగా సాగుతుంది. ఈ అపురూప గ్రంథ విశేషాలు మీ గ్రంథాలయంలో.
అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం. మనం గ్రంథాలయం కార్యక్రమంలో రామ్తా గారి యొక్క ప్రేమ కానుక గురించి చెప్పుకుంటున్నాం. మరి నిన్నటి ఎపిసోడ్లో క్వశ్చన్ ఆన్సర్స్ అంటే రామ్తా గారిని వారు ఎన్నో సందేహాలు అడిగి దాని ద్వారా జ్ఞానాన్ని తీసుకుంటూ ఉన్నారు. అలాగే అది ఎలా ఉంటుందనేది మనం కూడా తెలుసుకొని మన జీవితంలో ఎలా ఉంటుందో మనం వాటిని మార్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అయితే నిన్న నిన్నటి ఎపిసోడ్లో మనం ఒక అమ్మాయి రామ్తా గారిని అడిగింది, తన చిన్నతనంలో తల్లిదండ్రులు విడిపోవడం వలన తను ఎంతో బాధలో ఉందని, అయితే ఆ ప్రేమ తన తండ్రి ఎంతో తనని ప్రేమించేవాడని, విడిపోయిన తర్వాత తన తల్లి మీద ఉన్న ద్వేషాన్ని నా మీదే చూపిస్తున్నాడని, అది ఎలా నేను దాన్ని స్వీకరించాలి, ఎలా నేను నా పరిస్థితులు మార్చుకోవాలని అడిగినప్పుడు రామ్తా గారు ఇస్తున్న సమాధానం ఏంటంటే, పిల్లలు బాల్యంలో ఉన్నప్పుడు వారు ఎంత ప్రేమ పొందారో అంత అదృష్టవంతులుగా భావించవచ్చు. చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళు ఎంతో ప్రేమను పొందుతారు, అప్పుడు వాళ్ళు అదృష్టవంతులే. తల్లిదండ్రులిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకోకపోవడం వలన ఒకరికి ఒకరు దూరమైపోయారన్న నిజం ఎంతో బాధాకరమైన విషయమే. అంటే ఇక్కడ పేరెంట్స్ ఒకరికొకరి మీద ప్రేమ లేకపోవడం వలన వాళ్ళు దూరం అయిపోతున్నారు. అది బాధించ బాధపడాల్సిన విషయం. అప్పుడు పిల్లలు కూడా తల్లిదండ్రుల్ని ప్రశ్నిస్తారు. అప్పుడు పిల్లల్ని ఎలా ప్రేమిస్తారు? వాళ్ళే ఒకరినొకరు ప్రేమించుకోవట్లేదు. అసలు ముందుగా ఒకరి మీద వాళ్ళు ఎవరికి వాళ్ళకి సెల్ఫ్ లవ్ అనేది లేదు. లే లేకపోవడం వల్ల ఒకరినొకరు ప్రేమించుకోలేరు. అప్పుడు పిల్లల్ని ఏమి ప్రేమిస్తారు? అప్పుడు పిల్లలు ఏం అడుగుతారంటే, మీకే లేని ప్రేమను మాకెలా ఇస్తారు అని అడుగుతారు. ఒక పిల్లవాడికి సగటున రోజుకి ఎనిమిది గ్లాసులు పాలు కావాలన్న విషయం మీకు తెలుసు కదా. అంటే పిల్లవాడికి ఎన్ని పాలు కావాలి అనేది తల్లికి తెలుస్తుంది.
పసిపిల్లవాడికి తల్లిపాలు ఎంత అవసరమో ప్రేమ కూడా అంతే అవసరం. మరి పిల్లవాడికి పాలు ఇచ్చేసేసి వదిలేస్తే అయిపోతుందా వాడి పోషణ? కానీ ఆ ప్రేమను కూడా ఇవ్వాలి కదా. అది ఆహారం ఇవ్వడం ఎంత అవసరమో అలాగే ఆ ప్రేమను ఇవ్వడం కూడా అంతే అవసరం. అప్పుడు ఏం చెప్తున్నారంటే ఆ అమ్మాయికి చెప్తున్నారు, నువ్వు మానసికంగా ఎదిగి ఈ మానవుల ప్రవర్తన గురించి సరైన అవగాహన పెంచుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. చూసారా, అంత చిన్న వయసులోనే ఆ అమ్మాయికి అంత జిజ్ఞాస కలిగింది కాబట్టే ఆయన్ని ఇంత మంచి క్వశ్చన్ వేయగలిగింది. అందుకేం చెప్తున్నారంటే, నువ్వు దీని పట్ల సరైన అవగాహన పెంచుకొని మానసికంగా నువ్వు బాగా ఎదగాలి, ఈ మానవుల పట్ల దాన్ని అర్థం చేసుకోవాలి ఆ విషయాల పట్ల అని చెప్తున్నారు. ఆ సమయం కూడా వచ్చిందని. కేవలం నీకు జన్మను ఇచ్చినంత మాత్రాన నీ తల్లిదండ్రులకు అన్ని విషయాలు తెలిసిపోనట్లు కానే కాదు. మనకి జన్మనిచ్చినంత మాత్రాన తల్లిదండ్రులకి అన్నీ తెలియ తెలియాలి అనేదేమీ లేదు అక్కడ. నిజానికి నీకన్నా వాళ్లే చిన్నపిల్లలు. నిజంగా చూస్తే వాళ్ళకే ఏం తెలియదు, పిల్లలకే ఎక్కువ తెలుస్తుంది. ఇప్పుడు ఉన్న జనరేషన్లో కూడా తల్లిదండ్రుల కంటే పిల్లలకే చాలా విషయాలు తెలుస్తున్నాయి. ఎందుకంటే ప్రేమ గురించి, బాధ్యత తీసుకోవడం గురించి వాళ్ళకి ఎవరూ సత్యం బోధించనే బోధించలేదు. వాళ్ళు అలా అజ్ఞానంలోనే ఉండిపోయారు. కానీ వాళ్ళకు కూడా తెలియదు, ఆ తల్లిదండ్రులకి వాళ్ళని తప్పు పట్టాల్సిన పని లేదు అక్కడ, వాళ్ళకి తెలియదు. తెలియకపోవడం వలన, ఆ సత్యం తెలియకపోవడం వలన వాళ్ళు అలా అజ్ఞానంలో ఉండిపోయారు. ప్రస్తుతం ప్రపంచంలో ప్రేమకి డబ్బుకి ఒక రకమైన బంధం ఏర్పాటు చేశారు. మీరు ప్రేమ లేక విడిపోతే దానికి మూల్యం చెల్లించాలి. అంటే ప్రేమ కరువై విడాకులు తీసుకుంటే ఎదుటి వాళ్ళని పోషించే బాధ్యత తీసుకొని అందుకు అవసరమైన ధనాన్ని చెల్లించాలి. ఇప్పుడు అక్కడ ప్రేమ లేదు, విడిపోవాల్సి వచ్చింది. విడిపోయినప్పుడు ఏం చేస్తారు? వీళ్ళని పెంచాలంటే మూల్యం చెల్లించాలి కదా. బాధ్యత తీసుకోవాలంటే మరి పిల్లల్ని పెంచి పెద్ద చేయాలి, ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కాబట్టి దానికి మూల్యం తీసుకోవడం జరుగుతుంది. అంటే ధనాన్ని తీసుకోవాల్సి వస్తుంది, చెల్లించాల్సి వస్తుంది. కానీ అలా చేయడం వలన ఒక బలవంతమైన బాధ్యత వాళ్ళ నెత్తి మీద రుద్దినట్లు అవుతుంది. అది ఇంకంతే కదా, అది తప్పనిసరి అయిపోతుంది కదా. ఇటు ఇచ్చే వాళ్ళకి కష్టంగానే ఉంటుంది, ఇటు వీళ్ళకి కష్టంగానే ఉంటుంది. నిజానికి అది మరింత ఒత్తిడిని పెంచుతుంది. దీనివలన ఏమవుతుందంటే ప్రెషర్ పెరిగిపోతుంది, స్ట్రెస్ అయిపోతుంది అనమాట. ప్రేమ అంటే ఇవ్వడం అని తల్లిదండ్రులు పిల్లల మీద కాస్తంత ప్రేమ చూపించి వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయ్యేదాకా అయినా వాళ్ళని పెంచే బాధ్యత తీసుకోవాలని నువ్వు అనుకోవడంలో ఏ తప్పు లేదు. పిల్లల మీద ప్రేమ చూపించి వాళ్ళు పెరిగి పెద్ద అయ్యేదాకా వాళ్ళ రెస్పాన్సిబిలిటీ తల్లిదండ్రులు తీసుకోవాలని ప్రతి వాళ్ళు అనుకుంటారు, అందులో తప్పు లేదు. కానీ నీ తల్లిదండ్రుల వైఖరిని క్షమించగలిగే విశాల దృక్పథం కూడా నీకు ఉండాలి.
చూడండి, అది లేకపోయినా సరే క్షమించగలిగే అంత విశాలమైన దృక్పథం అంటే ఆ దృష్టికోణం ఉండాలి. అప్పుడే నా ఈ జ్ఞాన బోధనలకి ఒక సార్థకత ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు ఆ జ్ఞానం తెలుసుకుంటావో అప్పుడే నేను ఇప్పటి వరకు చెప్పిన ఆ జ్ఞానం సార్థకం అవుతుంది అని చెప్తున్నారంటే ఇప్పటి వరకు ఆ ప్రేమ స్థితిని చెప్పుకుంటూ వచ్చారు కదా, దీని ద్వారా నీలో ఆ వైఖరి కానీ వస్తే నేను చెప్పిన ఈ బోధనలకి ఒక సార్థకత వస్తుంది అని చెప్పి చెప్పారు. కాబట్టి మొదటిగా నీ మనసులో వాళ్ళ మీద గూడు కట్టుకుపోయిన ద్వేషాన్ని కాస్తంత తగ్గించుకొని వాళ్ళని ప్రేమించగలిగే స్థాయికి నువ్వు ఎదగగలగాలి. వాళ్ళ మీద నీకు కోపం ఉండొచ్చు, ద్వేషము ఉంటుంది, కానీ దాన్ని కాస్త తగ్గించుకొని వాటిని రిలీజ్ చేసుకొని చక్కగా వాళ్ళని ప్రేమించేలాగా నువ్వు ఎదగాలి అని చెప్తున్నారు. అంటే ఆ అమ్మాయికి చెప్తున్నారు ఆ స్థాయికి నువ్వు రావాలి అని ఆ పిల్లకి. ఎప్పుడైతే నువ్వు అందుకున్న అద్భుతమైన సత్యం జ్ఞానం వలన నీ ఆలోచన సంవిధానంలో ఒక పరిపక్వత నీకు ఏర్పడుతుందో, ఎప్పుడైతే నీ తల్లిదండ్రుల వింత ప్రవర్తనకి వాళ్ళ అజ్ఞానమే కారణమని అర్థమవుతుందో అప్పుడు వాళ్లే నీకన్నా చిన్నపిల్లలని నీకు అర్థమవుతుంది. నువ్వు ఎప్పుడైతే ఈ తీసుకున్న జ్ఞానం ద్వారా నిన్ను నువ్వు పరిపక్వత చేసుకుంటావు, అంటే మెచ్యూర్గా ఆలోచించడం మొదలు పెడతావు, నువ్వు ఎప్పుడైతే ప్రేమించడం తెలుసుకుంటావో, అంటే ఇప్పటి వరకు విన్న దా విన్న జ్ఞానం పట్ల ఈ అమ్మాయికి ఎప్పుడైతే అవగాహన వస్తుందో అప్పుడు ఏం చేస్తుంది, తన తల్లిదండ్రుల్ని క్షమించగలుగుతుంది. ఆ క్షమించగలిగినప్పుడు తిను ఎదుగుతుందన్నమాట. అర్థమైపోతుంది అప్పుడు, ఓహో వీళ్ళకి తెలియదు, తెలియని తనంతో ఇలా చేశారు అని చెప్పేసి తను తన ప్రవర్తననే మార్చుకుంటుంది. అప్పుడు నీ అంతట నువ్వే వాళ్ళని ప్రేమించగలుగుతావు. ఆ ప్రేమలోంచే క్షమాగుణం పుట్టుకొస్తుంది. ఎప్పుడైతే నీకు ఈ విషయం పట్ల అర్థమయ్యి వాళ్ళకి తెలియనితనంతో ఇలా చేశారు అని నీలో ఆ అవగాహన పెరిగి వాళ్ళని క్షమించగలుగుతావో అప్పుడు ప్రేమించగలుగుతావు. ఆ ప్రేమలోంచే ఆ క్షమ కూడా వచ్చి ఇంకా అసలు వాళ్ళ పట్ల ఏ భావన ఉండదు. అంటే ఆ అమ్మాయిలో విపరీతమైన ధోరణులు ఏర్పడ్డాయి కదా, భయాలు ఇలాంటివన్నీ కూడా, తండ్రి పట్ల ఒక లాంటి ద్వేష భావన, ఇవన్నీ వాటిని క్లియర్ చేసుకోమని చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, ప్రస్తుతం నిన్ను కలిచివేస్తున్న ఈ విషయాన్ని సరైన కోణంలోంచి చూసి దీనిని ఒక అవరోధంగా కాక అవకాశంగా చేసుకోవాలి. ఏదైతే నిన్ను బాధ పెడుతుందో, ఏ విషయం పట్లయితే నువ్వు స్ట్రగుల్ అవుతున్నావో దానిని నీకు ఒక అవరోధంగా కాకుండా, అంటే నా జీవితంలో ఇది ఉండడం వలన నేను ఎదగలేకపోతున్నాను, నన్ను నేను డిప్రెషన్లోకి వెళ్ళి చాలామంది ఆ అవరోధాలని కొంతమంది నిచ్చెనలుగా వేసుకొని పైకి వెళ్తారు విజయం విజయంలోకి. కొంతమంది ఏం చేస్తారంటే వాటిని అడ్డంకులుగా పెట్టేసేసుకొని కిందకి పడిపోతూ ఉంటారనమాట. అందుకే ఇక్కడ నీకు జరిగిన దాన్ని నువ్వు సరైన కోణంలో చూసి అర్థం చేసుకొని దీనిని ఒక అవరోధంగా కాకుండా ఒక అవకాశంగా తీసుకుంటావో అప్పుడు నీ జీవితం మరింత వైభవోపేతంగా మారిపోతుంది. ఇంకా అక్కడ నువ్వు అది ఏమవుతుంది, లైఫ్ మారిపోద్ది, అమ్మాయి లైఫ్. నేను చెప్పిన విషయం మీదే ధ్యాస పెట్టగలిగితే అది నీకు సాధ్యమే.
అది అప్పటి వరకు వినది. దానిపైన ఎప్పుడైతే ఆ అమ్మాయి ధ్యాస పెడుతుందో అప్పుడు నీకు ఇది సాధ్యమవుతుంది అని చెప్పారు. అంటే ఇక్కడ చూడండి, మన జీవితంలో వచ్చే మనకి ఎన్నో సమస్యలకి మనకేంటి మార్గం, పరిష్కార మార్గం ధ్యానం. సరైన ధ్యానాన్ని ధ్యాస పెట్టి మనం చేయగలిగితే, వాటిని ప్రతి విషయాన్ని కూడా సరైన దృష్టికోణంతో చూడగలిగి వాటి పట్ల అవగాహన పెంచుకుని మనకున్న అవరోధాలని అవి నాకు అడ్డంకులు కాదు, అవకాశాలు వీటి ద్వారా మార్చుకోవాలి అని మనం ఎప్పుడైతే ఆ జ్ఞానం దిశగా వెళ్తామో అప్పుడు మన జీవితాలన్నీ కూడా చక్కగా మారిపోతాయి ఫ్రెండ్స్. ఇది అమ్మాయికి ఇచ్చిన సమాధానమైన. తర్వాత ఇంకొకరు అడుగుతున్నారనమాట, ఇంకొక ఆయన, నా పిల్లలతో నేను చాలా కఠినంగా ప్రవర్తించేవాడిని. నిజానికి నా పిల్లలతో ఎంతో మొండిగా ఏమాత్రం జాలి లేకుండా వ్యవహరించేవాడిని. చూడండి, పిల్లల పట్ల మనం ఎలా ఉంటామో అది ఒక తండ్రి అడిగిన క్వశ్చన్ అనమాట. అంత కఠినంగా నా జీవితంలో ఇంకెవరితో వ్యవహరించేవాడిని కాదు. ఆయన వాళ్ళ పిల్లలతోటి అంత కఠినంగా ఉండేవాడట, కానీ మిగతా వాళ్ళ పట్ల మామూలుగానే ఉండేవాడు. ప్రేమ అనే మధుర భావన గురించి మీరు వివరించారు కదా, బహుశా అది కరువై నేను అలా ప్రవర్తించి ఉంటాను. దయచేసి ఈ విషయం గురించి నాకు వివరణ ఇవ్వవలసిందిగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. అంటే నాలో ప్రేమ భా ఇప్పటివరకు మీరు ఆ ప్రేమతత్వాన్ని చెప్తూ వచ్చారు, అది నాలో కరువు అవడం వల్ల నేను అలా ప్రవర్తించానేమో, ఇంకా నాకు దాని గురించి వివరంగా చెప్పండి అని అడుగుతున్నారు. అప్పుడే రామ్తా గారు ఏం అడుగుతున్నారంటే, మీ పిల్లల్ని అంత తీవ్రంగా వ్యతిరేకించడానికి గల కారణం ఏమిటని నువ్వు అనుకుంటున్నావు? మరి పిల్లల్ని అంత తీవ్రంగా ఎందుకు వ్యతిరేకిస్తున్నాం? ఒక్కోసారి మన పిల్లల్ని మనం అసలు వ్యతిరేకిస్తూ ఉంటాం, వాళ్ళ పట్ల అసలు ఏ సరైన అంటే సహజంగా చూపించాల్సిన దాన్ని కూడా చూపించలేకపోతుంటాం వారి పట్ల ఆ ప్రేమని కానీ అభిమానాన్ని కానీ. అయితే నువ్వు అంత తీవ్రంగా వ్యతిరేకించడానికి కారణం ఏమిటని నువ్వు అనుకుంటున్నావు? ఆయన్నే మళ్ళీ రివర్స్లో అడిగారనమాట, అసలు కారణం ఏంటో చెప్పమని. అంటే ఇక్కడ ఆయన ఏమంటున్నారంటే, నేను ఇవ్వడం తెలియని ఒక దుర్మార్గుడిగా ఉండిపోయానేమో, వ్యవహరించానేమో, అందుకే ఇతరుల దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా ఇవ్వడం పెంచుకుంటే కాస్త బాగుండేదేమో. అంటే నేను ఇవ్వడం పట్ల ప్రేమతత్వం లేకపోవడం వలన ఈ ఈ విధంగా తయారయ్యానేమో, ఈ విధంగా నా నా పిల్లల పట్ల ప్రవర్తిస్తున్నానేమో, ఇవ్వడం అనేది నేను నేర్చుకొని ఉంటే బాగుండేది కదా అని అనుకుంటున్నారు ఆయన. అంటే ఇక్కడ రామ్తా గారు ఏమడుగుతున్నారంటే, ఇవ్వడం అంటే కేవలం డబ్బు ఇవ్వడం మాత్రం కానే కాదు. ఇవ్వడం అంటే నీ పిల్లల మీద కాస్తంత ప్రేమ, శ్రద్ధ, ఆసక్తి చూపడం. ఇక్కడ ఇవ్వడం అంటే ఏంటి? వాళ్ళ అవసరాలకి డబ్బు ఇచ్చి వాళ్ళ అవసరాలకి బట్టలు కొనిచ్చేసి వాళ్ళకి స్కూల్ ఫీజులు కట్టి ఇవి కాదు చేయడం. వాళ్ళ పట్ల ఆసక్తి, శ్రద్ధ, ప్రేమని చూపించడం. నిజానికి ఇతరులకి మనం ఇవ్వాల్సింది మన మనస్సునే, అంటే మన లోపల ఉన్న ఆ ఫీలింగ్స్ని అనమాట. మన మనసుని పూర్తిగా ఇంకెవరికైనా అర్పించగలిగితే ఇవ్వడం అనే జ్ఞానానికి ఒక సార్థకత లభిస్తుంది. మన మనసుని ఇవ్వగలిగితే ఇవ్వడం అనే దాని పట్ల పూర్తిగా జ్ఞానం, ఆ జ్ఞానానికి ఒక సార్థకత వస్తుంది. పిల్లలకు ఏ తల్లిదండ్రులైతే సరైన జ్ఞానం నేర్పగలుగుతారో వారే ఉన్నతమైన తల్లిదండ్రులుగా పరిగణింపబడతారు. చూడండి, పిల్లలకి ఇవ్వాల్సింది సరి అయిన జ్ఞానాన్ని, వారి వారి ఆత్మస్థితులను తెలుసుకునే విధంగా వారికి ఆ జ్ఞానాన్ని ఎప్పుడైతే ఇస్తారో అప్పుడు ఉన్నతమైన తల్లిదండ్రులుగా పరిగణించబడతారు. సరైన జ్ఞానం అంటే వాళ్ళకి హద్దులు నేర్పగలగాలి. సరైన జ్ఞానం అంటే ఏంటి? వాళ్ళకి హద్దులు, వాళ్ళు ఎలా ఉండాలి, ఎవరి పట్ల ఎలా వ్యవహరించాలి, అవన్నీ తెలి తెలియచేయాలన్నమాట.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. పిఎంసి తెలుగు ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
హద్దులు అంటే భౌతికమైన విషయాలకి ఎంత ప్రాముఖ్యత ఇవ్వాలో అంతే ఇవ్వగలగడం. హద్దులంటే ఏంటి ఇక్కడ మరలా? భౌతికంగా జరిగే విషయాలకి ఎంత ప్రాముఖ్యత ఇవ్వాలో, ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో అవి నేర్పించడం. వాళ్ళకి గౌరవ మర్యాదలు నేర్పి వాళ్ళకి అసలైన ఆశయాలు ఏమిటో తెలియజెప్పి అలాంటి ఆశయాలు వాళ్ళు సాధించేందుకు తగ్గ స్ఫూర్తినిచ్చి వాళ్ళతో కాస్తంత ఆత్మీయంగా గడపగలగడమే. ఇక్కడ చూడండి, వాళ్ళు అసలు వాళ్ళ ఆశయాలు ఏంటి, వాళ్ళు ఏం చేయాలని వచ్చారు అనేది వాళ్ళ ద్వారా తెలుసుకొని వాళ్ళకి దాని పట్ల స్ఫూర్తి కలిగేలాగా, వాళ్ళు ఆ విధంగా ఎదిగేలాగా చేస్తూ వాళ్ళతో కాస్త సమయాన్ని గడుపుతూ వాళ్ళతో ఆ ప్రేమతత్వంతో మాట్లాడగలగడమే చెయ్యాలి. నిజానికి మీ వ్యాపారాలకి వ్యవహారాలకి మీరెంత ప్రాముఖ్యతను ఇస్తారో అంతే ప్రాముఖ్యతను మీ పిల్లలకు మీరు ఇవ్వాలి. ఒక బిజినెస్ చేసేవాళ్ళు ఉన్నారనుకోండి, లేకపోతే ఒక ఉద్యోగం అనుకోండి, వాటి పట్ల ఎంత ప్రాముఖ్యతని ఇస్తాం? మరి అంత ప్రాముఖ్యతని ఆ పిల్లల పట్ల కూడా చూపించాలి కదా. పిల్లల పిల్లల విషయంలో కూడా మీరు ఇవ్వడం అనే అద్భుతమైన దివ్యకార్యం చేస్తున్నప్పుడు ఒక్కోసారి మీ పిల్లల దగ్గర మీరు ఓడిపోయినట్లు ఉంటుంది. కానీ అవన్నీ కరిగిపోయి చివరికి ఒక చక్కటి అవగాహన మాత్రమే మిగులుతుంది. చూడండి, ఒక్కోసారి మనం ఇవ్వడమే చేస్తూ ఉన్నప్పుడు ఒక్కోసారి మనం ఓడిపోయినట్లుగా అనిపిస్తుంది. ఏ నేనేంటి వీళ్ళ దగ్గర ఇంత ఇదైపోతున్నాను, పిల్లలతోటి నే నేను మనం ఏంటో ప పెద్దగా వాళ్ళేదో తక్కువగా ఉన్నట్లు ఓడిపోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. కానీ అది కూడా గమనించమంటున్నారు. అంటే ఎప్పుడైతే అవి వస్తాయో అవన్నీ కరిగిపోయి చక్కటి అవగాహన మిగులుతుంది. కానీ అవి ఎక్కువసేపు ఉండవు ఫ్రెండ్స్. ఓడిపోయినట్లు కాసేపు అనిపిస్తుంది, దాంట్లో తప్పేం లేదు. అవన్నీ వెళ్ళిపోయినప్పుడు ఒక చక్కటి అవగాహన మిగులుతుంది. ఎందుకంటే ఈ మానసిక భ్రమలన్నీ మీ దగ్గర నుండే పుట్టుకొస్తున్నాయి, పిల్లల నుంచి కానే కాదన్న విషయం నీకు అర్థమై తీరుతుంది. ఇది ఎందుకు జరుగుతుంది? ఇది ఈ మానసికంగా ఉన్నవన్నీ మనలోంచి వచ్చినవే, పిల్లల్లోంచి వచ్చినవి కాదు. మనలోంచి ఏదైతే వస్తుందో అదే మనం ఆ పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది కదా.
నీ అంతటా నువ్వే ఆ మానసిక దౌర్బల్యానికి నీ మస్తిష్క క్షేత్రం నుండి బహిష్కరించగలుగుతావు. ఎప్పుడైతే ఆ విషయం మనం తెలుసుకుంటామో అప్పుడు మన మనసులోంచి, మానసికంగా ఉన్న ఆ సబ్కాన్షియస్ మైండ్లోంచి వాటిని మనం బయటికి విడుదల చేసేయగలుగుతాము. అప్పుడు మరింత అద్భుతంగా నీ పిల్లలకి నువ్వే జ్ఞానం, ప్రజ్ఞ, ప్రేమ మొదలగు వాటిని నేర్పగలుగుతావు. చూడండి, ఇక్కడ ఏదైతే మనం పిల్లల ముందు నేను ఓడిపోతున్నాను, నేను అలా ఏంటి అని అంటే మన లోపల ఆ ఎమోషన్స్ ఏవైతే వస్తాయో, నేను ఇలా ఉండాలి, నేను వాళ్ళ ముందు ఎందుకు తక్కువగా ఉండాలి అనే ఆలోచనలు ఎప్పుడైతే కలుగుతాయో, వాటి పట్ల మనం ఎప్పుడైతే ఒక సరైనది ఇది ఇది నాలోంచి వస్తున్నదే, నా పిల్లల నుంచి కాదు అని ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో అప్పుడేం చేస్తాము, అయితే ఏమైంది, నేను ఇవ్వడంలో ఉన్నాను, ఇస్తున్నప్పుడు ఒక్కోసారి ఓడిపోతే నష్టమేముంది, నా పిల్లలకే కదా నేను చేస్తుంది, వాళ్ళు జ్ఞానం దిశగా ఎదిగేలాగా నేను ప్రవర్తిస్తున్న దాంట్లో ఒక్కొక్కసారి ఇలా జరుగుతుంది అని ఎప్పుడైతే ఆ భావాల్ని మనం మార్చేస్తామో, అంటే మన మనసులో ఆ స్థితుల్ని మార్చుకోగలుగుతాము. వీటన్నిటికీ కారణం ఇవి రావడానికి నా మనసే ఇలా పనిచేస్తుందని మనం అర్థం చేసుకోగలుగుతాము. అప్పుడు వాటిని బయటికి వదిలేసి ఉన్నప్పుడు ఒక అద్భుతమైన జ్ఞానాన్ని, ప్రేమని, ప్రేరణని మనం పిల్లలకి ఇంకా ఎక్కువగా అందించగలుగుతాము. ఇంత అద్భుతమైన దివ్య జ్ఞానం అంతా నేర్చుకుని నీ పిల్లలకి ఆ జ్ఞానం అందివ్వలేకపోవడం నిజంగా శోచనీయమనే చెప్పాలి. ఇప్పుడు మనము ఎన్నో క్లాసులు వింటాము, ఎన్నో బుక్స్ చదువుతాము, ఎంతో జ్ఞానాన్ని తీసుకుంటాము. మరి తీసుకున్న జ్ఞానాన్ని ఆచరణ చేసి అది మన పిల్లలకి అందించకపోతే వృధాయే కదా. అప్పటి వరకు మనం విన్నది, చదివింది ఎందుకు ఫ్రెండ్స్, ఉపయోగం లేనప్పుడు. ఈ సత్యాన్ని, ఈ ప్రేమని, ఈ జ్ఞానాన్ని మీ పిల్లలకి పంచి ఇవ్వడం నిజంగా ఎంతో అవసరం. ఏదైతే మనం జ్ఞానం తీసుకున్నాం, ఇప్పటి వరకు తెలియలేదు, ఇప్పుడు తెలుసుకున్నాము. మరి అన్ని విషయాలు చెప్పారు, పిల్లలతో ఎలా ఉండాలి, తల్లిదండ్రులు పిల్లలతో, ఇవన్నీ మనం నేర్చుకున్నప్పుడు వాటిని మనం ఎప్పుడైతే మన పిల్లలకి బోధిస్తామో, ఆ జ్ఞానాన్ని పంచిస్తామో, అప్పుడే కదా విన్నదానికి సార్థకమయ్యేది, మన జీవితం మారేది. అలా చేయగలిగితే దివ్యత్వానికి ఒక సజీవ రూపం ఇవ్వగలిగిన వాళ్ళం అవుతాము. ఎప్పుడైతే మనం ఆ జ్ఞానాన్ని, ఆ తెలుసుకున్న జ్ఞానాన్ని అది అందించగలుగుతామో ఇతరులకి, అప్పుడే మనం ఒక అద్భుతమైన ఒక రూపాన్ని, ఆ దివ్యత్వానికి ఒక రూపాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాము. నువ్వు ఇక్కడికి వచ్చే ముందున్న నీ ప్రవర్తన పూర్తిగా వదిలిపెట్టి చక్కటి పరివర్తనని ఆహ్వానించగలగాలి. అది అంటే వచ్చే ముందు ఏ స్థితిలో వచ్చాము, ఈ జ్ఞానం విన్న తర్వాత మన స్థితి ఎలా ఉంది అనేది తెలుసుకొని ఆ పాతదాన్ని వదిలేసి, ఆ గతాన్ని వదిలేసి ఈ కొత్తదనంతో ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మనం ఒక చక్కని పరివర్తనని మనం ఆహ్వానించగలుగుతాం మన జీవితంలోనికి.
తర్వాత ఇంకొకరు అడుగుతున్నారు, మీరు ప్రబోధించిన బోధనలో ప్రేమ యొక్క మాధుర్యం గురించి, ప్రేమ గురించి, మన వాళ్ళకి ఉన్న అపార్థాల గురించి ఎన్నో విషయాలను ప్రబోధించారు. ఈ బోధనలు నా జీవితానికి అర్థం పట్టేవిగా ఉన్నాయి. అంటే ప్రేమ గురించి ఇప్పటివరకు ఎన్నో విషయాలు చెప్పారు. ఇవన్నీ కూడా నా జీవితంలో జరిగిన సంఘటనలకి నాకు అంటే తెలుస్తుంది, అర్థమవుతుంది నేను ఎలా ఉన్నాను ఏంటి అనేది. ప్రేమతోనే అంతా మొదలవుతుందని, చివరికి అన్నీ ప్రేమలోనే మమేకమైపోతాయని, ఆ ప్రేమ ఒక మధురమైన బంధం అని మీరు చెప్పిన బోధన నాకు చక్కగా అర్థమైంది. అంటే ఆ ప్రేమలోంచి అన్నీ వస్తాయని, అన్నీ మమేకమైపోతాయని, పుట్టిస్తాయి మళ్ళీ కలిసిపోతాయని, ఒక అద్భుతమైన ఒక ప్రేమ అనేది ఒక మధురమైన భావనని నేను చక్కగా మీ బోధనల ద్వారా తెలుసుకున్నాను. ఆ ప్రేమ యొక్క మధుర బంధమే ప్రకృతిని, ఆ ప్రేమే ప్రకృతి ఒడిలో పెరుగుతున్న మనల్ని, మన పిల్లల్ని పెనవేసి ఉంచుతుంది. అంత అద్భుతమైన ప్రేమలోంచి ఒక స్వప్నం పుట్టుకొచ్చింది. అంటే ఆ మధుర స్వప్నం స్వేచ్ఛ గురించి, అంటే బాధ్యతతో కూడిన స్వేచ్ఛ గురించి. అంటే ఆ అద్భుతమైన ప్రేమలోంచి ఒక స్వప్నం పుట్టుకొచ్చింది, అంటే ఒక మధురమైన భావన కలిగింది. స్వేచ్ఛ, ఇక్కడ ఏంటంటే ఆ భావన ఏంటంటే స్వేచ్ఛ అన్నమాట. ఒక అద్భుతమైన స్వేచ్ఛ భావన కలిగింది, బాధ్యతతో కూడిన స్వేచ్ఛ అన్నమాట. ఇక్కడ ఆ స్వేచ్ఛతోనే ఒక అద్భుతమైన కట్టడాన్ని నిర్మించాలని సంకల్పించాను. ఎప్పుడైతే ఆమెలో ఒక అద్భుతమైన ప్రేమ భావన కలిగిందో ఆ ప్రేమ భావనలోంచి ఒక అద్భుతమైన స్వప్నం వచ్చిందట ఆమెకి. ఆ స్వప్నం ఎలా ఉందంటే ఒక స్వేచ్ఛని, ఒక బాధ్యతతో కూడిన స్వేచ్ఛని కలుగజేసిందట. ఆ స్వేచ్ఛతోనే ఆ సంకల్పించుకొని ఒక అద్భుతమైన కట్టడాన్ని కట్టాలని ఆవిడ సంకల్పం చేసుకుందట. ఆ కట్టడం అంతా ప్రేమలోనే పుడుతుంది, ప్రేమలోనే రూపుదిద్దుకుంటుంది. నేను చెప్పే ఆ నిర్మాణం ఒక అద్భుతమైన విద్యాలయం గురించి. అంటే ఓ విద్యాలయం నేను నిర్వర్తించాలని అనుకుంటున్నప్పుడు ఆమె ఏంటంటే తన లోపల ఈ బోధనలు విన్న వినడం ద్వారా తన లోపల కలిగిన భావాల్ని చెప్తుందన్నమాట. ఇక్కడ ఏంటంటే ఆ ప్రేమ ద్వారా నేను ఒక విద్యాలయాన్ని, అంటే ఆ విద్యాలయం ఎలా ఉండాలి, పిల్లలకి ఆ లెసన్స్ చెప్పేది ఆ ప్రేమతత్వంతో ఉండాలి, ఆ జ్ఞానం అందించేలాగా ఉండాలి అని నేను అనుకున్నాను. మరి అది మౌలికంగా ప్రేమ పునాదుల్లోంచి పుట్టుకొస్తే చాలా, లేక ఇంకా ఏమైనా క్రమశిక్షణలు అవసరమా? ఎందుకంటే ఒక విద్యాలయంలో అనేక అనేక గందరగోళ పరిస్థితులు ఉంటాయి కదా. అంటే ఒక విద్యాలయాన్ని కట్టినప్పుడు అక్కడ ఎన్నో రకాల గందరగోళ పరిస్థితులు ఉంటాయి కదా, అవి ఎలా రావాలి? అది ప్రేమ పునాదుల్లోంచి పుట్టుకొస్తే సరిపోతుందా, లేక ఇంకా ఏమైనా దీనికి అదనంగా డిసిప్లిన్ లాంటివి ఇంకా ఏమైనా చేర్చాలా అని అడుగుతున్నారనమాట.
అన్ని గందరగోళ పరిస్థితులను అధిగమించి ప్రేమ అనే వాతావరణంలోనే రూపుదిద్దుకున్న ఆ విద్యార్థి విలువలతో కూడిన జీవితం జీవించడానికి ఆ ప్రేమతో నేర్పబడిన విద్య సరిపోతుందా లేదా ఇంకేమైనా నేర్పించాలా? అంటే ఒక అద్భుతమైన ప్రేమ వాతావరణంలో ఆ విద్యార్థికి ఆ బోధనలు చేసినప్పుడు, అంటే ఆ చదువుకున్నప్పుడు ఆ విద్యార్థి ఆ గందరగోళ పరిస్థితులను అధిగమించి ఒక విలువలతో కూడిన జీవితాన్ని జీవించగలుగుతాడు కదా. ఒక అంటే ఒక పిల్లవాడి జీవితం దగ్గర దగ్గర ఒక పాతిక సంవత్సరాలు ఒక విద్యాలయంలోనే గడుస్తుంది. అంటే చిన్నప్పుడు స్కూలు, స్కూల్ నుంచి హై స్కూల్, హై స్కూల్ నుంచి కాలేజీ, కాలేజీ నుంచి యూనివర్సిటీలు. అంటే చూడండి ఎన్నో రకాల వ్యక్తులతోటి రకరకాల మనస్తత్వాలతోటి కూడి ఉంటుందన్నమాట. అంటే అన్ని రకాల గందరగోళాలు ఉంటాయి కదా. ఒక అద్భుతమైన విద్యని, ఆ ప్రేమతత్వంతో ఒక విద్యని ఇచ్చినప్పుడు అది సరిపోతుందా లేకపోతే ఇంకా దానికి ఏమైనా క్రమశిక్షణ కావాలా? అటువంటి స్థితిలో చదువుకున్న వ్యక్తి ఎలా తయారవుతాడు ఫ్రెండ్స్? ఒక విలువలతో కూడిన జీవితమే కదా ఉండేది. తను ఎంతో జ్ఞానాన్ని నేర్చుకుంటూ వస్తాడు కదా. క్రమశిక్షణ అంటే నేను చెప్పే క్రమశిక్షణ వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దే క్రమశిక్షణ గురించి మాత్రమే. అలాంటి లక్ష్యంతో శిక్షణనిచ్చి ఉన్నత ప్రమాణాలతో జీవించగల సామర్థ్యాన్ని అందివ్వగలిగే విద్యని బోధించాలన్నది నా లక్ష్యం. ఈవిడలో ఏంటంటే క్రమశిక్షణలతో ప్రేమతో కూడిన విద్యని ఆ పిల్లలకి అందివ్వాలనేది ఈవిడ లక్ష్యమట. సో దానికి నేను ఇంకా ఏం చేయాలి అని అడుగుతున్నారనమాట. అంటే అటువంటి స్థితిలో చదువుకున్న ఒక విద్యార్థి తన జీవితంలో ఎన్నో ఉన్నత విలువలతో కూడిన జీవితాన్ని జీవిస్తూ ఎంతో మందికి తను ఉపయోగపడతాడు కదా, అటువంటిని విద్యని ఇవ్వడా ఇవ్వగలిగితే. మరి అది నా లక్ష్యం ఉంది. దానికి ఇంకా ఆమె ఏమడుగుతున్నారంటే, ఇంకా మన పరిధిలోనికి రాని సత్యాన్ని మన పరిధిలోకి మన వినిమయంలోకి తెచ్చుకునే ఒక దివ్య సంకల్పంతోనేగా మనం ఈ భూతలానికి విచ్చేసింది. అంటే ఇక్కడ ఒక సత్యాన్ని మన పరిధిలోకి తీసుకొని దాన్ని ఉపయోగించుకునే విధంగానే కదా మనం ఒక దివ్య సంకల్పంతోనే కదా మనం ఈ భూతలానికి వచ్చింది. కానీ అది అంత బాగా చేయలేకపోతున్నానని నా ఉద్దేశం. అంటే ఏ సంకల్పంతో అయితే, ఏ ఏ ప్రణాళికతో అయితే, ఏ లక్ష్యంతో అయితే ఈ భూమి మీదకి వచ్చామో కానీ అది మనం చేయలేకపోతున్నాం కదా. మరి అప్పటి ఆ తరుణంలో పాలు పంచుకోవడానికి ఆ పిల్ ఈ పిల్లల్ని ఎలా సమాయత్తం చేయాలన్నది నా సందేహం. మరి అట్లా రావాలి. ఇప్పుడు మనము ఇలా ఉండాలని వచ్చాం ఫ్రెండ్స్, మనం మనం చేయలేకపోతున్నాము, తెలుసుకుంటున్నాము, కానీ దాన్ని ఆ జ్ఞానం లేకపోవడం వలన మనం దాన్ని చేయలేకపోతున్నాం. కనీసం తర్వాత వచ్చే వాళ్ళైనా ఆ స్థితిలో రావాలని ఆవిడ యొక్క లక్ష్యం అన్నమాట. సో దానికి నేను ఇంకా ఏం చేయాలి, ఆ పిల్లల్ని ఎలా సిద్ధం చేయాలి, ఎందుకంటే వాళ్ళ వ్యక్తిత్వాన్ని మొదటి నుంచి అలా తీర్చిదిద్దగలిగితే ఇంకా బాగుంటుంది కదా. మరి అలా అంత అద్భుతంగా వాళ్ళ వ్యక్తిత్వాన్ని ఇప్పుడు మనం చేయలేకపోయాము, కనీసం ఆ పిల్లల్ని అయినా అటువంటి అద్భుతమైన వాతావరణం ఉన్న దాంట్లో చదువు చెప్పినప్పుడు, ఆ విద్యార్థి చదువుకున్నప్పుడు వాళ్ళ వ్యక్తిత్వం అద్భుతంగా తయారవుతుంది కదా. మరి ఇవి చేయడానికి నేను ఇంకేం చేయాలి, అలాంటి శిక్షణ గురించి నాకు కాస్తంత బోధించండి, అలా వాళ్ళని ఆ దారిలోకి తీసుకొచ్చే విధంగా ఉండేలాగా నాకు ఇంకో కొంచెం జ్ఞానాన్ని ఇవ్వండి అని చెప్పేసి ఆమె అడుగుతుందన్నమాట. అలాగే ఈ కోరిక నాకు ఎక్కడి నుంచి వచ్చింది, ఇది ఎలా వచ్చింది, దీన్ని నేను నెరవేర్చాలంటే నాలో కొన్ని భయాలు ఉన్నాయి, ఆ భయాలు పోవడానికి కూడా నాకు కావాల్సిన జ్ఞానాన్ని ఇవ్వండి అని రామ్తా గారిని అడిగిందనమాట ఆవిడ. మరి ఇప్పుడు ఆమె ఎంతో చక్కటి క్వశ్చన్ వేశారు, ఎందుకంటే అసలు పిల్లలకు కావాల్సింది ఇప్పుడు ఆ విద్యా వ్యవస్థలో ఇలాంటి మార్పులే కావాలి. మరి అంత అద్భుతమైన క్వశ్చన్ వేసింది, దాన్ని ఎలా అనేది మరి రామ్తా గారు ఏం సమాధానం చెప్పారో మనం రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. Thank you.